హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్, దాని వెనుక ఉన్నటువంటి గూఢచర్య మర్మం గురించి మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. డీలిమిటేషన్, దీని గురించి చాలా లోతుగా చర్చించవలసి ఉన్నది. చారిత్రక సంఘటనల్ని కూడా మీకు వివరించవలసి ఉన్నది. కానీ first just like a trailer or a teaser for the cinema, like that I'm giving this video to you. Delimitation అన్న పేరుతో మోడీ చేయనున్న మహామోసం ఇది. దెబ్బకి చాలామంది దీన్ని ఎలా చూస్తున్నారంటే సౌత్ ఇండియాని బలహీనపరచడానికి అన్నట్టుగా చూస్తున్నారు. ఇది డైవర్షన్. అసలు సత్యం ఏంటంటే ఉత్తర భారతం లేదు, దక్షిణ భారతం లేదు, మొత్తంగా ప్రాంతీయ పార్టీలన్నింటినీ మట్టి కలిపేసేటందుకు మోడీ ఈ డీలిమిటేషన్ అన్న మాట అంటున్నాడు. అది నిజానికి ఉన్నదే రాజ్యాంగంలో. రాజ్యాంగమే బొక్కలమయం కదా, దాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించుకుంటే అంతగా బలం. కాబట్టి ఇది దక్షిణ భారతాన్ని వీక్ చేసేటందుకు కాదండి, అది కూడా ఒక కారణమే. కానీ ఇప్పుడు చెప్పబడుతున్న ఆ కారణం అసలు పెద్ద ప్రమాదాన్ని దాచేందుకు చెప్పబడుతున్నటువంటి డైవర్షన్. అసలు ప్రమాదం ఏంటంటే భాజపా తప్ప మిగిలిన అన్ని పార్టీల్ని, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల్ని మటాష్ పులుసు కలిపేటందుకోసం ఈ పథకం వేయబడింది. ఎందుకంటే ఒకసారి డీలిమిటేషన్ అంటూ నియోజకవర్గాలు జనాభా ఆధారంగా, జనసంఖ్య ఆధారంగా మార్పులు చేర్పులు జరిపితే ఏ నియోజకవర్గంలో ఏ మతస్థులు ఎంతమంది, మతపు ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ఏ కులపు ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ఈ విధమైనటువంటి రకరకాల వర్గీకరణ తాలూకు సమాచారం ప్రాంతీయ పార్టీల దగ్గర ఉన్నది ఒట్టిపోతుంది, పనికి మాలింది అయిపోతుంది. ఎందుకంటే ఆ సమాచారం పాతబడిపోతుంది. అడ్వాన్స్డ్ సమాచారం కేవలం భాజపా దగ్గర మాత్రమే ఉంటుంది. కాబట్టి తెదేపాతో సహా ప్రాంతీయ పార్టీలన్నీ పులుసు కలిసిపోతాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి నష్టం వస్తుందేమో కానీ జగన్కి మాత్రం ఏమీ అవ్వదు. ఎందుకంటే మా రక్షణ అతనికి ఉంది కనుక. కాబట్టి ప్రాంతీయ పార్టీల అధినేతలారా, ప్రాంతీయ పార్టీలు పెట్టుకొని రేపు ఎన్నికల రంగంలోకి దిగబోతున్నటువంటి పొలిటికల్ కమేడియన్స్, ఇప్పుడు ఆంధ్రాలో ఆల్రెడీ ఒకడున్నాడు, ఇప్పుడు తమిళనాడులో మరొకడు, అంతకుముందు ఆ విజయకాంత్, ఇంకొకళ్ళు ఎవరో రజనీకాంత్ ఊగి ఊగి మళ్ళీ రామోజీ ఫిల్మ్ సిటీకి వచ్చి మరీ అయ్య బాబాయ్ రాజకీయాలకు దండం నేను పోతున్నానని పోయినాడు. ఈ మెగా అన్నవాడు, చిరంజీవి అన్నవాడు ఓ ఊగి ఊగి తర్వాత సోనియా కాళ్ళ దగ్గర కూలబడినాడు. ఇప్పుడు ఆ లిస్టులోకి మరొకడు, విజయ్ దళపతి కాబోలు ఏదో ఒక పార్టీ కూడా పెట్టాడు. అరవై ఏళ్ళు వచ్చాక, ముసల్తనం వచ్చాక, యవ్వనంలో అంతా సినిమాలు చేసుకున్నాక తన క్రిస్టియన్ పార్టీ ఇప్పుడు బహుశా అనుకుంటూ ఉండి ఉంటాడు, జగన్ క్రిస్టియన్ గనక అతడికి నడుస్తుంది కాబట్టి తనకి నడుస్తుంది అనుకుంటాడేమో. జగన్ క్రిస్టియన్ అందు అయినందుకు నడవల, కుల మతాలకు అతీతంగా విద్య, వైద్యం, వ్యవసాయం అన్న విషయంలో సామాన్యులకి నిలబడినందుకు అతడు సెలెక్ట్ చేయబడ్డాడు. అతడి మనస్తత్వం కూడా అదే. ఈ విజయ్ అన్నవాడికి చర్చిల్లో టాయిలెట్స్ కూడా కడుక్కునేంత అతి విధేయ మతస్థుడికి, వీర మతస్థుడికి అంత అద్వైతం వంటబట్టి లేదు. అతడికి ప్రజాసేవ అయ్యేట్లయితే కెరీర్ ముగిసిపోయే దశలో సీనియర్ ఎన్టీ రామారావు లాగా అరవై ఏళ్ళు వచ్చాక ముడతలు పడ్డ దేహంతో సినిమాలో ఫైటింగ్లు చేయలేక అప్పుడు రాజకీయ కెరీర్లోకి వచ్చినట్టు ఈ మానవుడు కూడా. కాబట్టి అతడికి అసలు ఆ పార్టీ పురిట్లోనే గోవిందా అన్నట్టు డీలిమిటేషన్ ఇప్పుడు వచ్చేసింది. కాబట్టి సమాచారం లేకపోతే స్పయింగ్లో స్పయింగ్లో సమాచారమే ఆక్సిజన్. అది లేకపోతే ఎక్స్పోజ్ మరింతగా మరణశయ్య, సెలైన్ కూడా దొరకనిదనమాట. కాబట్టి సమాచారమే స్పయింగ్కి బలం. ఆ సమాచారం ప్రాంతీయ పార్టీల దగ్గర ఉన్నటువంటి ఓటర్ల తాలూకు నియోజకవర్గాల్లో ఏ రక వర్గపు ఓటర్లు ఎంత శాతంలో ఉన్నారు అన్న లెక్కలన్నీ కూడాను వీళ్ళ దగ్గర అవుట్డేటెడ్ అయిపోతాయి. మోడీ దగ్గర మాత్రమే ఆ లెక్కలు ఉంటాయి. అప్పుడు ట్యాంపర్కి పై కారణాలు చాలా చక్కగా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు కూడా. జమిలీ నెపంతో వెళ్ళని, లేక జమిలీ నెపంతో అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందే ఇరవై రెండు వేల ఇరవై ఏడులోనూ వెళ్ళాలన్నది, లేనట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అప్పటికి తెదేపాతో సహా ఏ పార్టీ ఉండదు. అది బీహార్ అయినా, ఒరిస్సా అయినా, నవీన్ పట్నాయక్లైనా, ఎవ్వరైనా సరే ఎవ్వడు మిగలడు. కాబట్టి లోకల్ పార్టీ నాయకులారా, check yourself, that's it. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం, సర్వ ప్రాణికోటి శ్రేయస్సు కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ ఆహ్వానిస్తున్నానండి. Thank you for watching.